12 years. So ఉద్యోగం వచ్చేటప్పుడు చాలా పేద కుటుంబం, మీ అందరికీ తెలుసు, మిడిల్ క్లాస్ కంటే తక్కువే అని చెప్పాలి. అలాగని చెప్పేసి సార్ మార్నింగ్ చెప్పిన ఆ కష్టాలు అవి ఇంకా రాలేదు, కానీ మరి అంత కష్టాలు అయితే లేవు. సో ఆ కష్టాలు ఉంటే మాత్రం ఇంకా ఎలా ఉండేదో ఒకసారి లైఫ్ ఊహించుకుంటేనే మార్నింగ్ సెషన్తో నిజంగా కన్నీళ్ళు బయటికి రాలేదు, కానీ లోపలైతే బాధపడ్డా. సో మీరు ఎంతమంది ఫీల్ అయ్యారు? ఎస్, ఒక్కసారి ఆలోచించండి. డబ్బు లేకపోతే ఇంట్లో వైఫ్ కూడా కొంచెం చిరాగ్గానే ఉంటారు, అవునా కదా? సో కొన్ని మీటింగ్లో కొంతమంది చెప్తా ఉంటారు, డబ్బు ఉంది పట్టు చీర కొట్టించామనుకోండి మా ఆయన బంగారం, అవునా కదా? అదే కనీసం అడిగినప్పుడు గోల్డ్ కొనిలేకపోయినా కూడా అనవసరం నేను పెళ్లి చేసుకున్నా, వాడెవడో నీకన్నా ముందు ఒక సంబంధం వచ్చింది, వాడిని చేసుకుంటే బాగుండేది నా లైఫ్ అంటారా? అనరా? ఎన్నిసార్లు అన్నారు? రోజుకి ఒకసారి అన్నా అంటారు కదా. రైట్. నువ్వు దొరకటం నా అదృష్టం అని మనం అనిపించుకోవాలంటే ఒక అవకాశాన్ని పట్టుకోవాలి, ఓకేనా? ఆ అవకాశం ఏంటో తెలుసుకోబోయే ముందు, సో నేను ఎందుకు ఈ అవకాశాన్ని పట్టుకున్నాను? ఎందుకంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నెలకు ఒక 60,000 జీతం వస్తుంది, బాగానే ఉంది. బట్ నాకేమనిపిస్తుందంటే జీతం సరిపోవట్లేదు, ఫ్యూచర్లో మాకైతే గవర్నమెంట్లో పెన్షన్ లేదు. చాలామంది గవర్నమెంట్ జాబ్కి ఏంటి మీకేంటి సూపర్ కదా, పెన్షన్ ఉంటుంది, వెళ్ళినా వెళ్ళకపోయినా జీతాలు వస్తాయి అని అంటుంటారు, అవునా కదా సార్? సో మోసేవాడికే తెలుస్తారు ఆ బరువు, చూసేవాడికి ఏం తెలుస్తుంది, అవునా కదా? చూసేవాడికి ఏం తెలియదు, మోసేవాడికే తెలుస్తుంది. 60,000 6 రోజుల్లో అయిపోతాయి, 6 days. ఈ నెల 10,000 మిగిలిద్దాం అనే లోపు ఏదో ఒక ఫోన్ కాల్ వస్తుంది, స్కూల్ నుంచో, లేకపోతే ఆ ఎల్ఐసి అనో, ఆ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ అనో. సో ఎక్కడా కూడా మిగిలిచ్చే బాపత లేదు. సో మిగిలిద్దామనే ఆలోచన కూడా రావట్లేదు, మిగిలిచ్చినా కూడా మిగలట్లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా చెయ్యాలి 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 అనుకున్నప్పుడు నేనైతే సీను సార్ చాలాసార్లు వెస్టేజ్ బిజినెస్ గురించి చెప్పాడు. ఎందుకంటే సీను సార్ నా ఫ్రెండ్, క్లాస్మేట్. గతంలో డైరెక్ట్గా చెప్పలేదు కానీ వాట్సాప్లో మెసేజ్ పెట్టేవాడు. మనం ఎందుకు చూస్తాం, మనం ఏం చూస్తాం? నేను అసలు పట్టించుకునేవాడిని కాదు. నేను ఏమనుకునేవాడిని అంటే వీడేదో యాంవే కంపెనీలో పనిచేస్తున్నాడు, తెలుసు కదా యాంవే, అయ్యేదో మందుల షాపుల్లో పనిచేస్తున్నాడు, ఇది మనకు వర్కౌట్ కాదని నేను అవాయిడ్ చేస్తూ ఉన్నా, సార్ పెడుతూ ఉన్నాడు, నేను అవాయిడ్ చేస్తూ ఉన్నా. కానీ ఒకరోజు దొరికిపోయాం. ఎలా అంటే మన ఇంట్లో బల్బు ఉంటుందా? బల్బు వెలగాలంటే స్విచ్ ఎక్కడ ఉంటుంది? ప్రతి లైఫ్లో వైఫ్ చేతిలో స్విచ్ ఉంటుంది, అవునా కదా? నా వైఫ్కి ఈ వెస్టేజ్ విషయం పరిచయం చేశారు నా ఫ్రెండ్ వల్ల. సో రమ్య మేడానికి ఈ వెస్టేజ్ బిజినెస్ పరిచయం చేసిన తర్వాత తను చేద్దామన్న తర్వాత ఇదేందో తెలుసుకోవడానికి ట్రై చేశా, అప్పుడు ట్రై చేయాల. అర్థమైందా సార్? సో ఇందాకలా ఆలీగాడికి ఏముంది?
మళ్ళీ చాలా మందికి నిన్నటిదాకా ఉండేది ఇవాళ నుంచి ఉండదు లేండి, అందరికి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం ఒక పవిత్ర స్థలంలో ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు, రేపటి నుంచి మొత్తం పోతుంది. సో నేను కరెక్ట్గా 1.5 ఇయర్ బ్యాక్ 2024 మార్చి 3వ తారీఖు నేను నా వైఫ్ మీటింగ్కి వెళ్ళి, ఇంత పెద్ద మీటింగ్, బూట్ క్యాంప్ అయితే కాదు, ఒక mega seminar. Seenu sir, Pandu sir, BB madam వీళ్ళ మాటలు విన్న తర్వాత నాకు అనిపించింది, నేను చదివిన డిగ్రీలు పీజీలు దేనికి పనికిరావు. ఎందుకంటే 2వ తరగతి చదివితే చాలు చేయడం 4 లక్షలు కొట్టడానికి. ఎంత? మనం అది తెలియక అనవసరంగా డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, ఎంసీఏలు, ఎంఎస్సీలు, మళ్ళా డిఎస్సి పోయిందని ఇంకో డిఎస్సి, ఐసెట్లో ర్యాంక్ రాలేదు, ఎంసెట్లో ర్యాంక్ రాలేదు, లాంగ్ టర్మ్ కోచింగ్లు, అవునా కదా? సో ఆ క్లారిటీ తీసుకున్న తర్వాత కరెక్ట్గా సీరియస్గా మార్నింగ్ ఏదైతే 7 స్టెప్స్ చెప్పారో ఆ 7 స్టెప్స్ని ఫాలో అవుతూ జాబ్ అయిపోయిన తర్వాత నేను మా వైఫ్ సీరియస్గా ఒక 1 ఇయర్ చేశాం సార్. ఎన్ని నెలలు? 12 సంవత్సరాలు చేస్తే 59,000 గవర్నమెంట్ జాబ్లో ఉద్యోగంలో. ఇక్కడ 12 నెలలకే 82,000 ఇన్కమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావాలి. ఏం డౌట్ అంటే, అదేంటి సార్ మీరు అక్కడ జాబ్ చేస్తున్నారు కదా, జాబ్ చేస్తే 59,000 ఎందుకు వస్తున్నాయి, ఇక్కడ మీకు ఎందుకు ఇన్కమ్ ఎక్కువ వస్తుంది? డౌట్ వచ్చిందా? వచ్చిందా? సింపుల్. ఇందాకలా మీకు ఆల్రెడీ సెషన్స్లో చెప్పారు, నువ్వు ఒక్కడివి దంచితే గంటకు ఎంత దంచుతా? ఎంత దంచుతావు సార్? ఎంత దంచుతా? 1 కేజీ దంచుతావు అంతేనే కదా. 10 మంది కలిస్తే, 100 మంది కలిస్తే, 1000 మంది కలిస్తే అదే కదా నెట్వర్క్. ఆ నెట్వర్క్ పవర్ ఎవరికైతే తెలుస్తుందో వాడు ఈ సిస్టమ్ వదిలిపెట్టి పోడు బయటికి. నెట్వర్క్ ఉంది కాబట్టి ఈరోజు 89,000, 85, నిన్నటి ఇన్కమ్ 89,000 సార్. నిన్నటి మంత్ ఇన్కమ్ 89,000. సో ఇంకొక 1 మంత్, నెక్స్ట్ మంత్లోనే 1 lakh తీసుకుంటాం. Okay, thank you, thank you very much sir. మీ అందరికి కూడా 1 lakh రావాలి. మరి మీకు 1 lakh రావాలంటే మీరు చేసే జాబులో వస్తుందా అనేది ఒకసారి మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. అసలు మనము జాబ్ చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా? సో చాలామంది క్లారిటీ ఉంటుంది, జాబ్లో ఏముంది సార్, తోటకూర పప్పు, బిజినెస్లోనే కదా డబ్బు ఉంది అంటారా? ఒప్పుకుంటారా? ఒక్కసారి బిజినెస్లో డబ్బు ఉంది అనే వాళ్ళ చేతులు ఎత్తండి. అదే చేతులు అలాగే ఉంచండి, అలాగే ఉంచండి, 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 దించకండి. ఈ చేతులు ఎత్తిన వాళ్ళు ఎంతమంది బిజినెస్ చేస్తున్నారు?
వెస్టేజ్ బిజినెసా? వెస్టేజ్ బిజినెసా? అంటే కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఎత్తారు చేతులు. కొత్త వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. కొత్త వాళ్ళు, ఈరోజే మీటింగ్కి వచ్చిన వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. ఏం బిజినెస్ చేస్తున్నారు సార్ మీరు? కిరాణా షాపులు అవే కదా, అవే కదా. మీరు కిరాణా షాప్ చేస్తే బిజినెస్ అన్నారు. అబ్బా బాగా చెప్పినారు మీరు. కిరాణా షాప్ని బిజినెస్ ఎట్లా అంటారు సార్? కిరాణా బిజినెస్ అంటారా? ఈ నెల 1,00,000 రావాలి, వచ్చిన 2 లక్షలు రావాలి, వస్తాయా కిరాణా షాపులో? వస్తాయా? మరి దాన్ని బిజినెస్ అనరు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు. అంటే నచ్చినప్పుడు షట్టర్ తీసి మూసేదాన్ని కిరాణా షాపు, అంతకుమించి ఏముండదు. ఉంటుందా? కిరాణా షాపు కాదు సార్, డీమార్ట్ పెడితే బిజినెస్. కిరాణా షాపు బిజినెస్ కాదు, డీమార్ట్ పెడితే బిజినెస్. సో బిజినెస్కి చాలామంది క్లారిటీ లేదు. సో మనం పెట్టే కిరాణా షాపును కూడా చాలామంది బిజినెస్ అనుకుంటున్నారు. సో ఆ క్లారిటీ ఇవ్వడానికే ఈరోజు ఈ సెషను. రైట్, ఇప్పుడు జాబు చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా సో అందరికి కూడా కన్ఫ్యూజన్ ఉంటుందా, ఉండదా? ఉండదా? సో చాలామందికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఏం చెప్తారంటే, బాగా చదువుకో జాబ్ వస్తుంది. కామన్ డైలాగ్ కదా, కామన్ డైలాగ్ కదా. బాగా చదువుకుంటే జాబ్ వస్తుంది, పెళ్ళి అవుతుంది, మంచి కట్నం వస్తుంది, అవునా కదా? రైట్. ఇప్పుడు బాగా చదువుకొని బాగా జాబ్ చేసేవాడు ఒక్కడన్నా కోటీశ్వరుడు అయిండా? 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 అవలే కదా. మరి బాగా చదువుకుంటే జాబ్ వస్తే మన ఇంట్లో వాళ్ళే చదువుకొని జాబ్ తెచ్చుకొని కోటీశ్వరులు అవ్వచ్చు కదా. సో చదువుకుంటే జాబ్ వస్తుందేమో కానీ జాబ్ వస్తే లైఫ్ మారదు. మార్నింగ్ రమేష్ సార్ చెప్పినట్టే ఉంటుంది లైఫ్. రోజు కూలికి పోయేవాడు ఎంత సంపాదిస్తాడు? 1000 రూపాయలు సంపాదిస్తాడు. గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను 2000 సంపాదిస్తాను రోజుకి. పెద్ద తేడా ఏమైనా ఉంటుందా? 1000కి 2000కి పెద్ద తేడా ఉంటుందా సార్? ఏమి ఉండదు. సో రైట్, మనము ఏది చూస్ చేసుకోవాలని చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం. కానీ మనందరికీ ఈజీగా ఈ రిస్క్ ఎవడు పడతాడు, బిజినెస్ అంటే రిస్క్, బిజినెస్ అంటే డబ్బులు.